కలరిపట్టు అన్నది ఏమిటో ఒకసారి యాక్షన్లో చూపించావు.
కలరిపట్టు అంటే సెల్ఫ్ డిఫెన్స్ యాజ్ వెల్. అంటే ఇప్పుడు మనము ఆ, మన బాడీని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అండ్ అవతల బాడీని కూడా ఎలా కంట్రోల్ చేసుకోవాలి. మీరు నార్మల్గా హ్యాండ్ పట్టుకోండి. ఉమ్. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఏ యాంగిల్లో దింపాలి అండ్ ఎలా దొరకబట్టాలి, దీనికి సపోర్టెడ్ ఎలా తీసుకోవాలి.
చెప్పండి.
అంటే సింపులే, పెద్దగా ఏముండదు దీంట్లో.
కానీ నేను పడగొట్టాడా?
అవును, పడగొట్టాడు.
అమ్మ.
అంటే నీకు వెయిట్ ఉండదు, నువ్వు గ్రిప్ కోల్పోతావు బేసిక్.
నెక్స్ట్ మళ్ళీ ఇంకా అంటే వెయిట్, మనం వెయిట్ని క్యారీ చేయాలి. ఇప్పుడు నేను మీరు పట్టుకొని చెప్తా. ఇప్పుడు మా మిస్సెస్ చేసిన చూడు, ఆ టెక్నిక్ నీతో చూపిస్తాను. సో నేను ఇక్కడ నేను చేతేసాను. ఓకే, నువ్వేం చేస్తావు అంటే ఫస్ట్ నా చేతి అంటే సింపుల్, నా బాడీని నీకు సరెండర్ చేయాలి ఫస్ట్. ఇప్పుడు ఎటు తోస్తున్నావు నన్ను? ఇటు తోస్తున్నావు.
ఆ, ఆ.
Yes, okay, right.
అది అర్థం.
రిలాక్స్.
ఓకే.
సో ఇప్పుడు నన్ను అట్లా ఎత్తేసేయండి.
అచ్చా, ఓకే, ట్రై చేస్తా.
నువ్వు ట్రై చేయి, పట్టుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉమ్, తిరుగు లోపల.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్, పట్టుకో. దీన్ని తిప్పు. అటు కాదు. ఇట్లా లేవటు.
ఓకే.
కొద్దిగా వచ్చింది బట్
అది ఆ, ఆ.
అంటే మనం ఒక మనిషిని- ఉమ్.
అయితే ఇది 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 కాకుండా ఎక్స్క్లూజివ్ కలరిపట్టు ఒక ఎగరడం దుంకడం ఉంటది కదా, అది ఏదైనా చేసి చూపి అంటున్నా.
అదంతా డెమోకే.
డెమోనే చేసి చూపి.
ఎగరడం ఒకటి నువ్వు చేసిన షార్ట్ అది ఇచ్చి ఇలా ఎగిరి.
అది చేసిర్రు కదా అన్న ఇట్లా.
కరాటేలో కటాసులు ఎలా ఉంటాయో అలా.
అంటే ఈ గ్లౌజ్ సెట్ అవుతుందా దానికి?
ఆహా. ఇట్లా థర్టీస్ ఉంటాయి అనమాట. ఇట్లా వన్ టూ, ఇవి బ్లాక్స్ అనమాట.
Hmm.
బ్లాక్స్, అటాక్స్.
Hmm.
అండ్ అలా కాకుండా స్టంట్స్ ఉంటాయి దీంట్లో కూడా. కరాటే లాగానే దీంట్లో కూడా స్టంట్స్ ఉంటాయి. మామూలు వరాహి స్టంట్స్ అని ఇట్లా. ఓకే.
ఉమ్.
అండ్ మళ్ళీ లయన్ స్టన్స్, లయన్ స్టంట్స్.
Hmm.
అలాగే
అన్ని యోగా పోజులు పెడుతున్నారు.
వరాహి కదా, వరాహి స్టంట్, అది కూడా వరాహి.
అంటే
ఇది ఇది అశ్వం, ఇది అశ్వం, ఇట్లా అశ్వం.
ఉమ్, అవును.
అంటే ఈ స్టంట్ తో పాటుగా ఎక్సర్సైజ్, అంటే బాడీకి కూడా కంట్రోలింగ్ ఎక్సర్సైజ్, తెలియకుండానే ఎక్సర్సైజ్ అయిపోతుంది.
అవును, అవును.
ఈ వాళ్ళు ఏం చేస్తారంటే ఇందులో స్టంట్స్ లోనే ఎక్సర్సైజ్ చేసేస్తారు. ఫర్ సపోజ్ మీరు ఒకసారి చేయండి.
ఉమ్.
ఇట్లా రాండి.
ఉమ్.
కొద్ది మంచిగా కొడుతుంది.
ఉమ్.
ఇట్లా మోచేతి రావాలి.
ఉమ్.
రైట్, ఇట్లా తీసుకోపోండి.
బాడీ ఎక్సర్సైజ్.
ఓహో, మోచేయా?
విన్యాస.
ఆ.
ఇట్లా ఇక్కడ సేమ్ టైం మళ్ళీ దీన్ని తీసుకోండి.
ఉమ్. ఉమ్.
ఆ, మళ్ళీ తీసుకో.
అమ్మో.
పప్ప విన్యాస చేస్తున్నావు.
ఇది ఏమైతుందంటే
దాని వేగం.
బాగుంది, ఆ.
చేస్తారు. కలరీ ప్యాట్ అందరు చూసిన కోణంలో నేను చూడలే, నేను దాన్ని ఆధ్యాత్మిక కోణంలోనే చూసిన.
ఓకే.
వాళ్ళు ఏదైతే సెవెన్ చక్రాన్ని యాక్టివేట్ చేయడం, ఆ మెడిటేషన్, ఆరాధన, నాకు అదే బాగా నచ్చింది డిఫెన్స్ కంటే. ఎందుకంటే డిఫెన్స్
ఇంకేదైనా సెల్ఫ్ డిఫెన్స్ ఒక ఫైనల్గా చెప్పి చేద్దాం.
ఇదేనా?
ఆ.
ఇంకా ఈజీ చెప్పాలి లేకపోతే?
సరే చెప్పు సింపుల్గా. నువ్వు చూపిస్తే నేను తర్వాత నేను తిరిగి చేస్తా, ట్రై చేస్తా.
ఇదే ఒకసారి మళ్ళీ ప్రాక్టికల్ అయితే ఇంకొద్ది మంచిగా నన్ను కరెక్ట్ లావట్ పండగ పెట్టేసి.
ఆ, ఆ. సరే.
అమ్మో.
ఆ.
ఏం కాదు.
ఉమ్.
ఇగో, వన్.
హస్బెండ్ అండ్ వైఫ్ అట్లనే.
లేదు లేదు, ఎత్తేసి.
అంటే ఆ, ఒక నిమిషం, మళ్ళీ ట్రై చేస్తా. ఆ, సరే, మళ్ళీ ట్రై చేస్తా, చలో.
నేను నేను టచ్ చేస్తా అంతే.
నాకు ఆ, ఓకే, రైట్ రైట్.
నువ్వు లావటి బండి అంటే దీని హిట్ మీద వెయిట్ చేసుకోవాలి.
నాకు అర్థమైంది.
ఓకే.
ఆ.
రైట్, తిరుగు తిరుగు లోపల.
ఆ, ఆ, వస్తున్నా.
Yes, left.
మీకు దెబ్బ తగలదా?
పప్ప నువ్వు నేర్చుకోవాలి కలరి పట్టు, అక్క కాదు.
ఈజీ అనిపిస్తుంది ఎవరినైనా లావటి బండ కొట్టచ్చు.
కదా.
అంటే ఈజీ టెక్నిక్.
పప్ప బాలు నువ్వు ఇద్దరు నేర్చుకుంటారా?
టెక్నికే కదా.
స్టూడియో పెడదాం.
సెట్ కాదు, ఒక దానికి సపరేట్.
అంటే మనకు అలవాటైంది ఇప్పుడు మిమ్మల్ని ఎత్తేస్తుంటారు కదా, ఈయన ఎత్తేస్తుంటారు.
ఇరిగిపోతుంది. అవును అవును.
ప్రాక్టీస్ చేయడానికి ఏదైనా వస్తుంది. మీరు చేసిన ప్రాక్టీస్.
సో ఇప్పుడు మీకు దీన్ని నేర్చుకోవడానికి
ఇది కాకుండా ఇంకేదైనా ఒకటి చెప్పు, లాస్ట్ ముగిద్దాం. ఆ.
ఇలా కాళ్ళని ఇలా చేసి క్రాస్ చేసి పడేస్తారు లెగ్.
జూడో, జూడో, అది జూడో.
ఆ.
ఫస్ట్ సరే ఇది పట్టుకోండి.
ఉమ్, ఉమ్,
నన్ను పట్టుకున్నాడు లాగండి.
ఉమ్.
ఇట్లా కదా?
ఆ, ఆ.
బ్యాక్
ఎవరైనా లాగారు.
ఇట్లా లాగాలా?
లేదు, ఇట్లా హ్యాండ్ నుంచి వెనుక కొంచెం ఇది ఈజీగా ఉంటుంది.
ఆ.
అవునా?
ఆ, ఉమ్,
ఉందా? సో మెల్లి స్లోగా లాగండి.
ఉమ్.
See.
ఆ, ఓకే, ఆ, అర్థమైంది. ఆ.
డిఫెన్స్.
మీ- మీరు ఎంత పవర్ యూజ్ చేసినా నా కంట్రోల్లోకి వచ్చేస్తారు అన్నమాట.
ఆ. ఆ, అర్థమైంది. ఆ, తెలుస్తుంది అది. ఆ.
ఓకే, ఒకసారి నాకు చేయండి.
ఆ, ఓకే.
నేను నేను పట్టుకుంటా.
ఆ, ఆ, ఆ.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ వెనక తిరగండి.
ఆ, ఆ.
తిరగండి, వెనక మొత్తం తిరగండి.
ఆ.
కంప్లీట్ టర్న్ టర్న్.
ఉమ్.
ఇప్పుడు ఈ చేతి ఉందా?
ఆ.
చేతి మిర్రర్ లాగా అద్దం లాగా చూసుకో.
ఇది పట్టుకో.
ఇది అద్దం అనుకో.
ఆ, ఆ.
రైట్?
అదే.
ఈ చేతి ఉందా?
ఆ.
దీన్ని ఇక్కడ కింద పెట్టు.
ఉమ్.
ఓకే, దీన్ని నేను గట్టిగా పట్టుకున్నా.
ఉమ్. ఉమ్.
మెల్లిగా దీన్ని స్వైప్ చేయి, ఇట్లా స్వైప్ చేయి.
ఉమ్.
ఎస్.
ఉమ్.
ఓకే.
అంతే.
యా, ఆ, అది కాలుందా?
ఆ.
గీడ గీడ ఆ కాలు ఆ కాలు.
ఆ.
దీన్ని నొక్కు. దీన్ని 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 అలాగా.
ఇలా పప్ప.
పాదం పాదం పెట్టాలి ఆడ.
కాలుతో తొక్కు.
ఆ, అది, ఆ, అది, ఆ,
Yes, తొక్కు.
ఓ, ఓకే.
ఓకే.
అయితే స్పీడ్ మోషన్ లో సేమ్ అలా పెట్టగలమా?
ఆ,
పటాపట్
మళ్ళీ ఒకసారి స్టార్ట్.
అదే పటాపట్ ఇప్పుడు చేసేస్తాడు ఈయన చూడు, నన్ను వేసేస్తాడు. ఇగో నార్మల్గా ఏం దగ్గర నడుచుకుంటూ పోతున్నావు.
ఉమ్. నడుచుకుంటూ ఆ, ఆ.
నువ్వు నడుచుకుంటే రైట్.
ఒకరు అటాక్ చేసిర్రు.
రైట్, తిరుగు, వెంటనే తిరగాల స్పాంటేనియస్ అలా.
ప్రస్తుతం నేను అది చేయలేను, but
Yes, yes. One, two, three, five, four.
ఆ. ఆ.
అయ్యా.
లేచేస్తా.
అంతే.
కేర్ఫుల్.
ఎక్సలెంట్, ఎక్సలెంట్.
అంటే అది అక్కడితో ఆగిపోలేదు మళ్ళీ టెక్నిక్.
కొడితే పైసలు పడ్డే చూసినావు అసలు.
అది అక్కడితో ఆగిపోలేదు మళ్ళీ, ఇంకా మూవింగ్ ఉంటుంది.
అది అర్థమైంది. ఆబ్వియస్గా వాడు రైట్ పర్సన్ అయితే వాడు ఇంకేదో చేస్తాడు.
ఇప్పుడు రెండు చేతులు చేద్దాం, ఒక చేతి అయిపోయింది కదా.
కానీ మామూలు ఉత్త పడేయచ్చు మనం, కొట్- కొట్టేయచ్చు.
ఇప్పుడు నేను ఇలా పట్టుకున్నాను. ఓకే, ఇట్లా కట్టేద్దామని ట్రై చేస్తున్నాను నేను ఇప్పుడు.
ట్రై చేస్తున్నా. ఓకే.
సో దాన్ని ఎలా అయిపోతుంది పట్టుకో, స్లోగా పట్టుకో. ఇక్కడ దాకా వచ్చినప్పుడు మనం ఏం చేయలేము, ఇక తన్నడము ఇలా సమ్ చేయడం. బట్ అన్లాక్ చేయాలంటే స్పాంటేనియస్గా చేయాలి. ట్రై చేయి, పట్టుకో. సి
ఓకే, అర్థమైంది. యా, గాట్ it.
ఆహాహా.
ఓకే, ఇప్పుడు నువ్వు చేయాలి.
అంటే పట్టుకునే లోపు ఆ, ఆ,
చాలా అలర్ట్ అబ్బా.
ఎరుక.
రైట్, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే
కొట్టుకోకుండా కొట్టుకోవడం ఈ ప్రాక్టీస్.
ఆ, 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 ఆ,
జస్ట్ పట్టుకోగానే లోపలికి వెళ్ళి అలా కదా, స్లో మోషన్ చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఈ కాలు ఉందా,
చేతుల్లో ఇట్లా తిరిగే లోపల.
ఆ,
ఈ కాలు లోపలికి తీసుకోపో, ఇక్కడికి ఇక్కడికి ఈ కాలు తీసుకో.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఓకే.
రైట్, లేదు అటు తిరగకు, లోపలికి నుంచి వెళ్ళిపో. ఎస్, ఇప్పుడు నా చేతిని లాక్ చేయి.
లాక్ చేస్తున్నా.
లాక్ చేసి ఆ, ఆ, అదే ఆ,
రైట్, సేమ్ పొజిషన్, ఒక కీ అన్నమాట మనది. తొక్కేసేయి బస్. ఇప్పుడు ఈ తలను కిందకి కొట్టేసేయి. ఎస్,
అదే
ఆ.
అంటే మన నేను నేర్పించే విధానం ఏంటంటే ఒక కీ లాగా.
అదే అర్థమైంది. స్టెప్ బై స్టెప్ చేస్తే తెలుస్తుంది.
ఆ కీ ఆ కీ వచ్చిందనుకో ఎలాంటి అటాక్ అయినా ఒక కీ ఉంటే సరిపోతుంది.
అంతే.
అంటే అన్ని తాళాలకి ఒకటే.
తర్వాత ఇవి కూడా ఉంటాయి కదా, ఇట్లా చేయి పట్టుకొని ఒక చిన్న ఇట్లా ఏదో ఒత్తితే అబ్బా అబ్బా ఇట్లా.
అది అదే అదే పాయింట్ చెప్తా.
మర్మకళ.
అంటే ఇది ఒకటి ఉంటుంది అనమాట, ద్వాసప్తతి సహస్రాన్ని నాభ్యందే వ్యవస్థిత అని అంటే ఇక్కడ నుంచి మనకు కొన్ని డెబ్బై రెండు వేల నాడులు ప్రయాణం చేస్తాను.
ఉమ్, ఉమ్,
ఆ నాడులని మనం ఈ స్తంభింపజేయడమే మర్మ కన్నడి అంటారు.
ఉమ్,
ఆ డెబ్బై రెండు నాడులలో ఒక పదహారు టైపులు, పది టైపులు డిఫరెంట్ డిఫరెంట్ వేస్ పోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో ఎట్లుంటాయంటే ఇప్పుడు ఆపానం, సమానం, వ్యానం, ఉదానం, ఇట్లా ఒక
ఉమ్,
హ్మ్.
పెద్ద స్టోరీ ఉంటుంది అది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అందులో ఒక నూట ఎనిమిది పాయింట్స్ ఉంటాయి.
ఉమ్,
ఒక్కొక్క పాయింట్ని మనం లాక్ చేయగలం.
ఉమ్,
కానీ మనకి ఇప్పుడు నా పవరు, అఫ్కోర్స్ మీ పవరు సరిపోద్ది దానికి.
ఉమ్,
ఎందుకంటే నరాలు అనేవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. అవిటిని మనం స్తంభింపేయాలంటే అప్పటిలాగా ప్రాక్టీస్ మనకు కాదు. దాని ప్లేస్లో మనం ఏం చేసామంటే ఒకటి యావరి అని ఒక వెపన్.
ఉమ్,
యావరి అంటే లైక్ పెన్ అండి.
ఉమ్, ఉమ్,
చిన్న చిన్న ఇట్లుంటది, పెన్సిల్ టైప్ కదా.
ఉమ్, ఉమ్,
ఇది యావరి అంటారు మామూలుగా. దీన్ని ఇలా హోల్డ్ చేయాలి.
ఉమ్,
ఓకే, ఇప్పుడు జస్ట్ నువ్వు వచ్చినావు ముంగటికి రా, సి
ఉమ్, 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 ఓకే.
అటాక్, హ్యాండ్ పట్టుకో మామూలుగా హ్యాండ్, ఇగో సి అటాక్.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఒక్కొక్క దగ్గర ఇప్పుడు ఇక్కడ త్రీ పాయింట్స్ ఉంటాయి.
ఉమ్. అది అర్థమైంది.
అంటే దీన్ని స్తంభింపజేయడం అది కూడా చాలా పట్టు ఉండాలి దానిపైన.
ఉమ్, అది అర్థమైంది అర్థమైంది కరెక్ట్ కొడితే దిగి.
అంత ఎవరు దొరికితే వాళ్ళు చేయడానికి అది పాసిబిలిటీ కాదు. అండ్ మనం వేళ్ళతో చేయడం కూడా ఇంపాసిబుల్.
అదే ఓకే.
అది చేయాలంటే వాడు చాలా, అంటే ఇంపాసిబుల్ అంటే మనకి పాసిబుల్ కాదు, దానికి చాలా సాధన చేయాలి.
ఉమ్. సరే, ఎండింగ్ ఏదైనా ఒక భంగిమ పెట్టి ఇద్దరం ఊరికే భంగిమ పెట్టుతా తమ్మునేలు పెట్టుకుంటా.
అన్న ఇది చేస్తాడు విఘ్నేష్ గారు చేస్తాడు.
హూహానా?
అదే పెడదాం, ఇంకేంది, ఇదే వరాహిదే బాగుంటుంది.
ఎట్లా చేస్తా?
కలరి పెట్టడం కరాటే కాదు కదా, వరాహే పెడదాం.
ఆ, చిన్న ఆ, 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 ఆ,
హూహా.
ఇట్లా పెట్టండి.
ఉమ్,
ఓకే,
ఉమ్.
ఉమ్.
అట్రాక్ట్ మైథిలి
ఇట్లా పెట్టాలి,
ఉమ్.
ఇట్లా కన్నా ఈ చెయ్యి ఇట్లా ఓపెన్ ఓపెన్ లెఫ్ట్
ఇట్లా పైకి
పప్పా.
ఆ, ఓకే. ఆ,
ఎస్.
ఆ.
చూసి ఆ.
రైట్, లేకపోతే ఇక్కడ పెట్టుకున్నా సరే
ఉమ్. ఉమ్.
పప్ప కరెక్టే పెట్టిండు కానీ కొంచెం ఆ.
ఉమ్.
మొత్తం ఒత్తేసి కిందికి పైన చూడు.
ఉమ్. అమ్మా అని నా ఉద్దేశం. ఎక్కువసేపు కాకుండా తొందరగా చెప్పాలి.
అయిపోయింది అక్కడికే.
అయిపోయింది. నువ్వు కూడా చేయి, ఇద్దరం చేద్దాం.
మరి నాకు టెన్షన్ పెట్టేస్తున్నారు.
ఊరికే జోక్ చేసిన.
ఏం లేదబ్బా, ఇంతే.
జస్ట్ పప్ప యోగా ఈజీ
పోజ్కి పోజ్.
అది ఇట్లా సీరియస్గా చూడు, లేదంటే ఇట్లా పెట్టు
పోజ్ అనుకో అంతే. ఆ, హో గయా.
ఆ, ఆ.
ఏనుగులాగా. ఏనుగు ఐడియా ఉంది కదా
ఐడియా ఉంది.
ఏనుగు.
ఆ.
నువ్వు చెయ్యి.
ఏనుగమ్మ.
ఓకే ఇలా పెట్టు.
ఆస్.
వావ్.
అవును, ఇవన్నీ యోగా పోజులే అమ్మా.
యోగా పోజ్ అంతా ఒకటే.
చెప్పు.
అన్నీ ఒకటే.
యాక్చువల్లీ దీనికి మీనింగ్ ఏంటంటే మన బోధిధర్మ చేతును సాక్రిఫైస్ చేసిండు అనమాట.
నువ్వు దవడలు రాకూడదనే. ఉమ్.
ఓ.
దానికోసం అని చేసి చైనా వాళ్ళు ఏం చేశారంటే ఆయన చేతును సాక్రిఫైస్ చేశారంటే సింగిల్ హ్యాండ్తో నమస్కారం మొదలుపెట్టారు.
ఉమ్.
అవును.
దాని బిహైండ్ అది మనది ఇట్లా కదా, వాళ్ళు ఇట్లా ఎందుకు చేస్తారు అంటే ఆయన ఒక చేతిని నరికేసుకున్నాడు, అందుకోసమని అంద అప్పటి నుంచి వాళ్ళు ఇది పెడతారు
అచ్చా. సింగిల్.
ఓకే.
అట్లా.
దీంట్లో ఏమైనా నమస్కారం ఉంటుందా ఇందులో?
మనోళ్ళు ఇదే నమస్కారం, ఇంకా నమస్కారం నమస్కారం నమస్కారమే సంస్కారం కదా అంతే.
ఉమ్.
ఇవి అన్నీ వడీస్ అంటారు. ఇప్పుడు మనం చేసే కానీ పరాకి కానీ ఈ అశ్వ కానీ ఈ సింహ కానీ లేకపోతే ఈ వడీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
నువ్వు ఎలా నిలబడాలి. ఇంకోటి స్ట్రాంగ్నెస్ అన్నట్టు కూర్చొని చెప్తాను ఫైనల్.
అదే సింగిల్. ఉమ్.
ఇప్పుడు మీరు నాకు నేను ఫ్లెక్సిబిలిటీ గురించి చెప్పారు, ఇప్పుడు నేను స్ట్రాంగ్నెస్ గురించి చెప్తాను.
ఆ, ఆ. ఉమ్.
మామూలుగా కొట్టండి, స్టార్ట్ చేయండి. Power speed speed ఇంకా ఇంకా స్పీడ్ సింగిల్ హ్యాండ్ సింగిల్ స్పీడ్. ఇప్పుడు speed speed
కొడుతున్నారు నాయన.
power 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 more power.
యో యోగాలో కూడా
కొట్టు కొట్టు స్టాప్ చేయకు. కమాన్ కమాన్ ఇంకా ఇంకా కమాన్ కంటిన్యూ.
మైథిలి పరిశుద్ధాత్మ వచ్చింది ఇద్దరికి.
ఇంకా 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 come on come on come on speed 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 stop.
Power ఆగిపోతుంది అప్పుడు.
మైథిలి అన్నకి పరిశుద్ధాత్మ వచ్చింది చూసినా.
ఇక్కడ ఒకటి స్టార్ట్ స్పీడ్. ఇది ఇలా బాడీని స్ట్రాంగ్ చేసుకుంటాం అన్నమాట. వాళ్ళు కొట్టినా మనం ఏమంటారు కత్తితోటి ఏమన్నా పడ్డా
ఓ my God.
ఉమ్.
అంటే కత్తితో అంటే గాయాలని
అదే గాయ కోసుకపోతుంది కానీ స్టిల్ తట్టుకునే ఒక ఇమ్యూనిటీ కోసం.
అంతే. అందులో స్ట్రాంగ్నెస్ షార్ప్నెస్ అంటే మీరు అంటారు కదా జాగుర కానీ అది ఉంటుంది.
ఉమ్.
At the same time flexibility కూడా ఉంటుంది.
ఓకే.
అన్నిటికంటే ఇంపార్టెంట్ నాకు నచ్చింది ఏంటంటే ఆధ్యాత్మికత. మీరు అన్నారు కదా, నా ప్రయాణం ఆ నుంచి స్టార్ట్ అయింది.
ఉమ్.
వాళ్ళు ఆరాధించే విధానం, వాళ్ళ కేర్ బాగా అనిపించింది.
ఉమ్.
అంటే కలరి పట్ల ఎవరిని ఆ శివుని ఆరాధిస్తారు?
శివుడు అంటే అన్లైట్మెంట్, నిరాకారుడు కదా.
ఆహా, అదే. అవునవును.
అందులో ఒక పూరకం అని పెట్టుకుంటారు వాళ్ళు.
అవును.
ఒక మూలక శివలింగాన్ని పెడతారు, పెట్టి అక్కడ ఒక నంది పెట్టి సెవెన్ స్టెప్ సెవెన్ చక్రాస్ని ఎలా యాక్టివేట్ కుండలిని తెలుసు కదా మీకు, దాని మీద సాధన ఉంటుంది. అసలు సాధన అదే అదే కలర్. ఇట్లా.
నేను యాక్చువల్లీ ప్రాక్టీస్ బంద్ చేసి దాదాపు ఒక ఆరేళ్ళు అవుతుండొచ్చు, సిక్స్ ఇయర్స్ అవుతుండొచ్చు, ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్
అదే నాకు డౌట్ వచ్చింది. ఇంత ఆయాసం వస్తదా చేస్తే?
రాదు రాదు, కంటిన్యూటీ
అవుతుంది.
అలసిపోతుంది, మొత్తం అయిపోతుంది.
ఉంటే రాదు.
ఇప్పుడు డైలీ అహా!
కానీ అదే చెప్తున్నా నేను ఈయనకి, ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది నాకు గ్యాప్ వచ్చి.
మనం డైలీ యోగా చేస్తే
మళ్ళీ నేను రీసెంట్గా స్టార్ట్ చేసిన, మళ్ళీ నేను దాన్ని
యోగా అంటే స్లో చేస్తుంది, ఇది ఫాస్ట్.
ఇది స్పీడ్.
చేరుకోవాలంటే ఒక టూ the time పడుతుంది అంతే.
కొంచెం టైం పడుతుంది.
ఇప్పుడు మీరు నేర్చుకునే వాళ్ళకి మీరు అవైలబుల్ ఉంటారా?
కానీ బట్ ఇదే స్టార్ట్ చేద్దామని చూస్తాను. అంటే ఇవన్నిటిని కలిపి నేను ఒక ఆర్ట్ తయారు చేసిన,
ఉమ్,
ఓకే.
దానికి రుద్రశక్తి అని పేరు పెట్టిన. ఇప్పుడు నేను కరాటే, కుంపు, తైక్వాండో, జూడో ఇట్లా అన్ని అన్నిటిపైన అంద ఒక పదహారు మాస్టర్ల దగ్గర నేర్చుకున్నాను నేను.
ఉమ్,
శ్రీలంక మాస్టర్, జపాన్, తర్వాత ఇండో నేపాల్ నుంచి చింగ్చాంగ్ రాయ్ అని, భూటాన్ నుంచి ఆర్ఎస్ డెంబర్ అని, నెక్స్ట్ ముంబైలో పద్మసార్ అని, కాలేజీ అక్కడ మహేష్ సార్ ఐడియా ఉంది అగస్త్యం అక్కడ.
ఓహ్! ఆ కలరిపట్టు కేరళకు కూడా వెళ్ళారుగా మీరు.
విన్నాను. ఉమ్,
సో వీళ్ళందరి దగ్గర నుంచి నేర్చుకొని నేను ఒక కొత్త తయారు చేసిన అనమాట. అటు అటు కలరీ కాదు, ఇటు కరాటే కాదు, ఇది కాదు, ఒక సెల్ఫ్ డిఫెన్స్ నేను నా వేలో ఒక కీని తయారు చేసిన.
ఉమ్,
ఎలాంటి అటాక్ అయినా ఒకటే కీగా.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు మీరు చూసిర్రు అది ఒకే ఒకటే వే ఉంటుంది
అది ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా అంటే అయిపోయింది.
Any attack అంటే.
neutral, neutral.
బట్ దానికైతే నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు చెప్పంగానే మీకు ఇది రాదు, మీరు ఒక వందల సార్లు
అది ఏదైనా ఏదైనా is is అన్నది టైం పడితేనే వస్తుంది. ఆ, అదే బాగుంది,
అట్లా. ఇది ఎలా ఉంది స్పాంటేనియస్గా?
బాగుంది. ఉమ్, అంటే నేను రోజు కాస్త బాడీని అటు ఇటు అంటా కాబట్టి అనే ఫీలింగ్ నాకు
అన్నయ్య మా రీసా కూడా బోధిధర్మ టైప్ అనిపిస్తాడు కదా చూడ్డానికి.
ఏ జర కొద్ది ఎందుకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నీది నాది సేమ్ ఉందేమో అనే ఫీలింగ్ అనిపిస్తుంది.
టైప్.
అంటే వే ఆఫ్ థాట్స్ కానీ అప్పుడప్పుడు చూస్తుంటా, మీరు చెప్తుంటే కూడా ఆన్సర్స్ ఎక్కడో సింక్ అవుతున్నట్టు అనిపిస్తుంది. నా ఆలోచన విధానమే మీ ఆలోచన విధానం ఒకలా ఉందేమో అనే ఒక చిన్న భావన. అది మీరు ఎట్లా తీసుకుంటారో తెలియదు కానీ నా ఫీలింగ్ అది.
వింటున్నా.
మరి నేను నేను కాపీ కొడుతున్నా లేకపోతే ఇంకే సో అండ్ సో ఎవరు ఎట్లా అనుకున్నా సరే, బట్ ఫీలింగ్ అనేది అలా ఉంటుంది.
ఉమ్,
నేను ఈయన చెప్పే వరకు కూడా నీకు తెలియదు, నువ్వంటే నాకు తెలియదు. ఒక బుక్ ఇచ్చిండు ఆయన, అప్పటికి నా వేషం నా నా స్ట్రక్చర్ సేమ్ మీలాగానే జిరాక్స్ కాపీ.
ఉమ్, ఉమ్,
మీరు తెలియకముందే ఆయన చెప్పిండు మీలాగానే ఇంకొక ఆయన ఉంటాడని.
ఇద్దరు సేమ్ అప్పుడు.
ఎవరు ఎవరు అంటే నేను అప్పటి వరకు నాకు సోషల్ మీడియా అంటే తెలియదు, తెలుసు కానీ బట్ అంత ఎక్కువ తెలియదు.
ఉమ్,
ఆయన బుక్ ఇచ్చిన తర్వాత యూట్యూబ్లో కొట్టి అప్పుడు స్టార్ట్ చేశాను, ఇదేంది ఇలా ఉంది ఒకసారి కలవాలి కలవాలని. ఇప్పుడు మీరు ఇట్లా ఫైనల్ ఎలా ఉంది ఇప్పుడు
ఉమ్. బాగుంది, బాగుంది.
ఇంకేమైనా చేద్దామా?
నమస్కారం.
అంటే ఎలాంటి నమస్కారం అనుకోవచ్చు ఇది?
అట్లేం లేదు, నిజంగా నమస్కారం.
నమస్కారం.
అంటే బాగుంది టైం. తర్వాత మీరు ప్రయాణంలో ఉన్నారు కాబట్టి స్టాప్ చేసి మళ్ళీ నెక్స్ట్ బాసరకు వస్తాను నేను.
ఓకే, ఆలోపు నేను నా ప్రాక్టీస్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటా.
Will have చేసేసి అప్పుడు నువ్వు నీ డ్రెస్ గీసేసుకుని ఒక ఐదారు సార్లు ఎగిరి దుంకులేసి చూపిస్తే.
ఓకే then నేను యాక్చువల్గా ప్రాక్టీస్ బంద్ చేయడం వల్ల ఇది అంత ఇబ్బంది ఇప్పుడు.
ఉమ్.
ఎందుకంటే లైఫ్ స్టైల్లో అన్ని అవసరాలు ఉంటాయి కాబట్టి అన్ని పనులు చేయాలి.
ఇప్పుడు లెఫ్ట్ లెగ్తో చేసినాం కదా, రైట్ లెగ్తో చేస్తే బ్యాలెన్స్ అయిపోతుంది.
దాన్ని right leg right leg balance అయిపోతుంది, అది మెయిన్ ఇంపార్టెంట్.
ఈరోజుకి ఎండ్ చేద్దాం. అదే
హ్మ్.
పప్పా, యోగా టూ డేస్ స్కిప్ చేస్తేనే ఆయాసం వస్తది. కలరిపట్టు స్కిప్ చేస్తే ఖచ్చితంగా వస్తది ఇగ కదా!
నేను రోజు చేస్తున్నా కాబట్టి నాకు ఆయాసం రాలేదు.
ఏదైనా అంతే కదా.
అదే. అవును.
చలో స్టార్ట్.
సి వెనకకి వెళ్ళండి.
ఇట్లా తిప్పాలి, ఆర్క్ అర్థమైంది.
ఆ, కొద్దిగా లైట్ ఇట్లా పోతే నేను
ఓహో!
డాన్స్, యోగా మిక్స్ చేయాలి.
మీకు నమస్కారం నేర్పిస్తారు. ఓ పని చేయండి, ఇటు జరగండి.
ఉమ్, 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 ఉమ్.
గురువందనం అంటారు దీన్ని. రైట్,
ఏం వందనం?
గురువందనం.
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 ఓకే, బ్యాక్ ఇట్లా పెట్టుకోండి,
పిల్లలు భలే చేస్తారు స్టూడెంట్స్.
ఉమ్, ఉమ్,
వెనకాల ఇట్లా పెట్టుకోండి. రైట్ రైట్ లెగ్ తీసుకొని ముంగట పెట్టండి. ఓకే, చేతిలో పట్టండి.
ఉమ్,
నేను ఇంకా ముంగట అటు సైడ్
ఓహ్! ఓకే. ఓకే.
ఉమ్, ఉమ్,
వన్, ముంగట చూడండి, టూ త్రీ.
ఉమ్, ఉమ్.
నమస్తే. Get back,
balance అయిపోయింది.
చిన్న ఫినిష్. అలానే కవర్ అయిపోతుంది.
Thank you so much.